యేసయ్య అతి శ్రేష్టమైన నామములో ప్రార్థిస్తున్నాం తండ్రి.
చేయండి.
అన్నా రండి. అన్నా, అది ఆన్లో ఉంది. అది దానివల్ల పని చేయదు తర్వాత.
చేస్తాంలే. మనకు వచ్చా కదా?
అవును సార్, కానీ నిజంగా
కనపడుతున్నానా? నన్ను చూడకూడదు, నువ్వు అక్కడ బొమ్మను చూడాలా.
బబరేజ్ వస్తుంది.
చూడు
మీకు బయట నుంచి వస్తుంది.
అక్కడ చూడు, ఆయన బాగా తీస్తున్నాడు.
శ్రేష్ఠ పట్టుకుందిరా నన్ను.
ఎవరు తీస్తారు బాగా? అదే మనవాడు ఎక్కడ పోయినాడు?
అంటే ఇప్పుడు అవి తీసుకొచ్చి కొంచెం స్నానం చేసి వస్తున్నాను.
జాగ్రత్తగా ఉంది. ఓకే, అపోస్తుల కార్యములు పద్దెనిమిదవ అధ్యాయము మొదటి నాలుగు వచనాలు. అటు తర్వాత పౌలు ఎథెన్స్ నుండి బయలుదేరి కొరింథీనకు వచ్చి పొంతు వంశీయుడైన అకుల్లాను ఒక యూదుని, అతని భార్య అయిన ప్రిస్కిల్లాను కనుగొని వారి యొద్దకు వెళ్ళాను. యూదులందరూ రోమా విడిచి వెళ్ళిపోవాలని క్లౌదియా చక్రవర్తి ఆజ్ఞాపించినందున వారు ఇటలీ నుండి కొత్తగా వచ్చిన వారు. వారు వృత్తికి డేరాలు కుట్టువారు. పౌలు అదే వృత్తి గలవాడు గనుక వారితో కాపురముండెను, వారితో కలిసి పని చేయుచుండెను. అతడు ప్రతి విశ్రాంతి దినమున యూదుల సమాజ మందిరములో తర్కించుచు యూదులను గ్రీసు దేశస్థులను ఒప్పించుచు ఉండెను. ఈ దినం ప్రత్యేకమైన దినం. సహోదరులు శ్రీకాంత్ యొక్క జీవితములో గుణవతి అయిన భార్య దొరుకుట అరుదు, అట్టిది ముత్యముల కంటే శ్రేష్టమైనది. శ్రీకాంత్ గారి యొక్క జీవితములో దేవుడు ఒక బహుమానాన్ని ఇచ్చాడు. ఆమె జ్యోత్స్న. దేవుడు ఆమె జీవితంలో, అబ్బాయి రైట్ రా, నీకోసమే ఉండేది, వీడియో పట్టుకో. ఆయన గడగడ వణుకుతున్నాడు, వేదాద్రి కదా అందుకని వణుకుతున్నాడు.
అలా అడుగుతున్నా.
నువ్వు ఒక్కటి చేసుకోయా. జ్యోత్స్న జీవితంలో మన ప్రియులు, పెద్దలు, దైవజనులు జయరాజ్ అయ్య గారి యొక్క కుటుంబములో, అలాగే అక్కను బట్టి వారు బహుమానం ఇచ్చిన కుమార్తెలు, పెద్ద కుమార్తె జీవన జ్యోతి, వారు సేవలో హైదరాబాదులో ఉన్నారు. జ్యోత్స్నమ్మ జీవితంలో కోహినూర్ డైమండ్ లాగా దేవుడు శ్రీకాంత్ను ఆమెకు బహుమానంగా అనుగ్రహించాడు.
అలా కోహినూర్ డైమండ్ తెలియదు అన్న వాళ్ళకి. వాళ్ళకి చెప్పండి ఒకసారి.
లండన్లో కోహినూరు వజ్రం ఉంది. అలాగే శ్రీకాంత్ జీవితంలో జ్యోత్స్నను దేవుడు కోహినూరు వజ్రంలాగా ఇచ్చాడు. జ్యోత్స్న జీవితంలో శ్రీకాంత్ను కోహినూరు వజ్రములాగా దేవుడు అనుగ్రహించాడు. ఇక్కడ ఆకుల్లా ప్రిస్కిల్లా, ఆకుల్లా అనగా పక్షిరాజు లేదా గ్రద్ద, ప్రిస్కిల్లా అనగా చిన్న ముసలమ్మ అని అర్థం. వీరు యవన దంపతులు. క్లౌదియ చక్రవర్తి అన్నాడు, యేసుక్రీస్తునందు విశ్వాసముంచిన వారు దేశము నుండి వెళ్ళిపోవాలి అన్నారు. వాళ్ళు ఇటలీ నుండి కొత్తగా వచ్చిన దంపతులు. వారు స్థిర నివాసాలను వదిలిపెట్టి ప్రభు కొరకు విశ్వాసముతో వచ్చిన వారు. ఏమని రాయబడింది పద్దెనిమిదవ అధ్యాయం మూడవ వచనములో?
వారు వృత్తి విద్యలలో పనిచేయుచు
వారు కలసి కాపురముండిరి. వారు కలసి, చూసారా,
పనిచేయుచుండిరి.
ప్రిస్కిల్లా అన్ని విధాలుగా తన భర్తకు సహకారిగా, సహచారిగా దేవుని సేవలో ప్రోత్సహిస్తూ ఉంది. వారు కలిసి కాపురముండిరి, వారు కలిసి పనిచేసిరి, వారు కలిసి ప్రయాసపడిరి. అపోస్తుల కార్యాలు పద్దెనిమిదవ అధ్యాయము పద్దెనిమిదవ వచనములో మనకు ఆ మాట దొరుకుతుంది. వారు కలిసి ప్రయాసపడ్డారు. వారు జీవించే దినాలలో అపోల్లో అనే ఒక యవనస్తుడు వచ్చాడు. ప్రభుని గురించి ప్రకటిస్తూ ఉంటే వీరు విని అతన్ని చేర్చుకొని దేవుని మార్గమును మరింత విశదపరిచి వారు మరింత విపులీకృతముగా అపోల్లోకు నేర్పించారు. పద్దెనిమిదవ అధ్యాయము ఇరవై ఆరో వచనము చదవండి. పద్దెనిమిది ఇరవై ఆరు.
ప్రిస్కిల్ల అకులయు విని అతని చేర్చుకొని దేవుని మార్గము మరి పూర్తిగా
విని అతన్ని చేర్చుకొని దేవుని మార్గమును మరింత పూర్తిగా అయ్యా ఇదయ్యా ఇదయ్యా.
అతనికి విషదపరిచిరి.
వారి విశ్వాస జీవితంలో సాగడమే కాదు, దేవుని పనికి సిద్ధపడిన వారిని కూడా వారు ప్రోత్సహిస్తూ ఉన్నారు. ఈ దినాలలో ప్రోత్సాహాలు లేవు. కాస్త బైబిల్ జ్ఞానం తెలిస్తే చాలు, ఇక ఎన్ని తాళ్ళేసి పట్టుకోవాలనో చెప్పేవాడిని చూసారా? కానీ మీరు అలా కాదు, వారు ప్రోత్సహిస్తూ ఉన్నారు. ప్రోత్సహించడమే కాదు, అమ్మా నేను ఫలానా ప్రాంతానికి వెళ్ళి సువార్త చెప్పాలి అంటే ఒక ఉత్తరము రాసి అక్కడ ఉన్న సహోదరులకు కూడా పంపిస్తూ ఉన్నారు. మేమున్నాము, మేము పంపామని చెప్పండి. అతడు వచ్చి యూదులకు విశ్వసించిన వారికి చాలా సహాయము చేశారంట.
సహాయము చేసి
సహాయమే కాదు, వారు పౌలు కొరకు తన ప్రాణము అప్పగించుటకు కూడా వెనకాడలేదు. అపో రోమాపత్రిక పదహారవ అధ్యాయం నాలుగో వచనం,
వారు నా ప్రాణము కొరకు తమ ప్రాణములను ఇచ్చుటకైనను
వారు తమ ప్రాణమును నా ప్రాణము కొరకు ఇచ్చుటకు కూడా.
ఇచ్చుటకైనను తెగించిరి.
బా దైవజనుని పట్ల ఎంత ప్రేమ అండి పౌలు గారి పట్ల. పౌలు గారు కూడా వారితో కలిసి ఉన్నాడండి. అపోల్లో ఉన్నాడు, రెండు పౌలు గారు కూడా ఉన్నాడు. పౌలు గారు సహాయపడుతూ సాయంత్రపు సంధ్య వేళలో ప్రభుని గురించి ప్రకటిస్తూ ఉన్నాడు. కనుక బైబిల్లో స్త్రీలను గురించి అనేకమైన మాటలు ఉన్నాయి. ఆదికాండం పదిహేడవ అధ్యాయం ఎనిమిదవ వచనములో శారాని గురించి ఏమని రాయబడిందంటే, ఆమె అందాల రాశి, తన అందాన్ని బట్టి భర్తని ఎక్కడే కానీ ఇసుమంత మాట కూడా అనలేదు. ఆమె అందము రాజు దగ్గర పొగడబడుతూ ఉంది. కానీ శారా తన భర్తకు లోబడుట చేత ఆమె అనేక జనములకు తల్లి అయింది. ఆది కాండం పదిహేడవ అధ్యాయం ఎనిమిదవ వచనం చదవండి. పదిహేడు ఎనిమిది.
నీకును నీ తర్వాత నీ సంతతికిని నీవు పరదేశి అయ్యున్న దేశమును అనగా కనానను దేశమంతటిని నిత్య స్వాస్థ్యముగా ఇచ్చి వారికి దేవుడనై ఉందునని అతనితో చెప్పెను.
ఆ ఉమ్ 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 ఉమ్
మరియు దేవుడు
ఆ చదవండి.
మరియు దేవుడు నీవును నీవు మాత్రమే కాక నీ తర్వాతి వారి తరములలో నీ సంతతియు నా నిబంధనను గైకొనవలెను.
ఆ శారాను గురించి దేవుడు అంటాడు, ఇదిగో నేను ఆమెను ఆశీర్వదించాను అంటాడు. పదహారో వచనం,
పదహారు వచనం. నేను ఆమెను ఆశీర్వదించి ఆశీర్వదించి ఆమె వలన నీకు కుమారుని కలుగచేసెదను.
నేను ఆమెను ఆశీర్వదించి
నేను ఆమెను ఆశీర్వదించెదను.
ఒకే వచనములో రెండు మాటలు అంటున్నాడు. నేను ఆమెను నేను ఆమెను ఆమె అనేక జనములకు తల్లిగా నేను ఆమెను ఆశీర్వదించేదను.
ఆశీర్వదించెదను. ఆశీర్వదించెదను. తల్లి అయి ఉండును.
ఆశీర్వాదం ఊరికి రాలే, తన భర్తకు లోబడి ఉండుట చేత. తన భర్తను ఏమని పిలిచేది?
యజమానుడా.
యజమానుడని పిలిచి లోబడింది. కనుకనే ఆమె అనేక జనములకు తల్లి. ఇక జీవము కలిగిన ప్రతి వారికి తల్లి అయిన అవ్వను గురించి ఏం చదువుతామంటే, అవ్వ ఏమనిందో తెలుసా? నేను యెహోవా దయ వలన
మనుషులు సంపాదించుకుని సంపాదించుకుని
నేను ఒక కుమారుని విధేయత చూపింది. యెహోవా దయ వలన ప్రభుని హెచ్చించింది అవ్వ. ఇక లేయా ద్వేషించబడుట ఎవరు చూశారు?
ఏ దేవు యెహోవా
దేవుడు చూసి దేవుడు ఆమెను ఆశీర్వదించిన అనే మాట మనం చూస్తాం. దేవుడు ఆమె గర్భమును తెరిచాడు. ఇక ఎలీషా కాలములో దైవజనుల యొక్క అక్కర్లు గ్రహించి ఇంటిపైన ఒక చిన్న గృహము కట్టిన ఆమెను గురించి పరిశుద్ధాత్మ దేవుడు ఆమె పేరు రాయలేదు, కానీ వేదాద్రి ఏం పేరు రాశాడు?
షూనేమీయులు గనురాలైన
పుల్లమ్మ కదా. ఏం పేరు ఆమె పేరు?
గను గనురాలైన
ఏం పేరు? షూనేము పట్టణములో గనురాలైన ఒక స్త్రీ. చూశారా? షూనేము పట్టణములో గనురాలైన స్త్రీ.
గనురాలైన
ఆమె పేరు ప్రాముఖ్యత లేదు, కానీ ఆమె క్రియలకు దేవుడు ప్రాముఖ్యత ఇచ్చాడు. ఆమె పనులకు దేవుడు ప్రాధాన్యత ఇచ్చాడు. ఆమె క్రియలకు దేవుడు ప్రాధాన్యత ఇచ్చాడు. ఎస్తేరు అనాదే గాని మొర్దెకై ఆమెను పెంచుకున్నాడు. అందుకని ఆమె నూట ఇరవై ఏడు సంస్థానములకు మహారాణి. షేబాదేశపు రాణి ప్రభును గురించి విని, ప్రభును తెలుసుకొని ప్రభును స్తుతించింది. ఎవరిని స్తుతించింది? మొదటి రాజుల గ్రంథం పదవ అధ్యాయం తొమ్మిదవ వచనం.
నీ యందు ఆనందించి
నీ యందు ఆనందించి
నిన్ను ఇశ్రాయేలుల మీద రాజుగా నియమించిన నీ దేవుడైన యెహోవాకు
నిన్ను ఇశ్రాయేలు రాజుగా నియమించిన
నీ దేవుడైన యెహోవాకు
నీ దేవుడైన యెహోవా స్తుతింపబడునుగాక.
ఒక అన్యురాలు సొలొమోను యొక్క గొప్పతనం గురించి వినింది, పరివారముతో వచ్చింది. సొలొమోను యొక్క క్రియలు, అతని యొక్క పనిని చూసి, నిన్ను సృష్టించాడే నీ దేవుడు నేను స్తుతింపబడును గాక. బా, ఒక రాణి మన క్రియల వలన, మన పనుల వలన, మన చేష్టల వలన దేవుణ్ణి స్తుతిస్తూ ఉంది. మరి మనమున్న ప్రజల మధ్య మన ద్వారా దేవునికి మహిమ కలగాలంటే వారి మధ్య మీ వెలుగును ప్రకాశింపనీయుడి అంటుంది.
మీ వెలుగును ప్రకాశింపనీయుడి.
ఆఖరి మాట, మరి సుసన్న తన ఆస్తిని ఖర్చు పెట్టి ప్రభునకు ఏం చేసింది? పరిచర్య చేసింది. అందుకని వారు యేసును వెంబడించిన స్త్రీలు అని రాయబడ్డారు. ఏమని రాయబడినారు వాళ్ళు? యేసును వెంబడించిన స్త్రీ. కనుక జ్యోత్స్న జీవితంలో దేవుడు గత సంవత్సరాలన్నీ కాపాడి మరో నూతన సంవత్సరాన్ని, భవిష్యత్తును బహుమానంగా ఇచ్చిన ప్రభును మనమెంతగానో స్తుతించాలి. ఎందుకంటే మరి ఆకులతో ప్రిస్కిల్లా అన్ని విధాలుగా భర్తకు సహాయకురాలుగా ఉంది. ఎలా ఉంది? సాటి అయిన సహాయకురాలు, ప్రేమలో మాదిరి, గుణవతి అయిన భార్య, ఒక పరిచార ఒక పరిచార ఒక పరిచారకులుగా, ఒక తల్లిగా, ఒక పరిచర్యలో, ఒక క్రీస్తు సాక్షిగా తండ్రి ప్రభు యొద్దకు వెళ్ళినను సేవా విధానములో ఖాళీ సమయాలలో అక్క మీరెందుకు ప్రార్థన రాలేదు? అన్న మీరెందుకు రాలేదు? మీరు రావాలి కదా. చూశారు, ఒక బాధ్యత, ఒక భారము. ప్రిస్కిల్లా ఆకులకు అన్ని విధాలుగా సహాయపడినట్లుగా ఇదిగో జ్యోత్స్న కూడా ప్రభు పనిలోను, భర్త జీవితంలోను, కుటుంబ జీవితంలోను, సంఘ పరిచర్యలోను ఫీబే వలె అన్ని విధాలుగా సహకరిస్తున్న విధానాన్ని బట్టి మనం ప్రభుని స్తుతించాలి. కనుక ఇది మొదలుకొని నేను మిమ్మల్ని ఆశీర్వదింతును, మునుపటి కంటే అధికమైన మేలు కలగజేసేదను, మీకు దీవెన కలగజేసేదను అన్నాడు. ప్రార్థన చేసుకుందాం. అయ్యగారు వచ్చి ప్రార్థన చేస్తారు.
చేయండి, నేను మా నేను చేస్తాను.
రండి.
అమ్మాయిని పిలుస్తాను, బాగుంది.
ప్రేమించిన మా తండ్రి, మీ నామాన్ని బట్టి మీకు స్తోత్రములు. శ్రీకాంత్, జ్యోత్స్నమ్మ వారు బహుమానంగా ఇచ్చిన కుమార్తె కుమారుని బట్టి మీకు స్తోత్రములు. కుమార్తెకు ఆపరేషన్ అయింది, ఆ గాయాలను మీరు ముట్టి స్వస్థపరచండి. జ్యోత్స్నమ్మ జీవితములో పుట్టినది మొదలుకొని నాటి వరకు మీ కృపాక్షేమాలు ఉంచి మరో నూతన సంవత్సరాన్ని భవిష్యత్తును బహుమానంగా ఇచ్చారు, మీకు స్తోత్రములు. నైనా ఒక సాటైన సహాయముగా, ఒక పరిచారకురాలుగా, నైనా ఒక స్నేహితురాలుగా, భర్త విషయములో, సంఘ విషయములో, విశ్వాసుల మధ్య అందరిలో నైనా ప్రేమ చూపుతూ ప్రభు పనిలో పాలు పొందుతున్న విధానాన్ని బట్టి మీకు స్తోత్రములు. ముఖ్యంగా జీవన జ్యోతి ఆమె భర్తను కూడా దీవించండి. ఆయన కూడా బలహీనంగా ఉన్నాడు, మీరు ముట్టి స్వస్థపరచండి. మా ప్రియులు పెద్దలు దొడ్డి జయరాజ్ అయ్య గారు మీ వద్దకు చేర్చబడ్డారు. ఒకప్పుడు ఈ ప్రాంతము అనాధికమైన ప్రాంతం, పరిశుభ్రత లేని ప్రాంతం. అయ్యగారు అనేకులను దేవుని యొద్దకు నడిపించి అనేక సోదరులు దైవవాక్యం పట్టుకొని ఈ జగ్గయ్య ప్రాంతం అంతా, జగ్గయ్యపేట ప్రాంతం అంతా మీ కుమారుని ప్రకటిస్తున్న విధానాన్ని బట్టి మీకు స్తోత్రం. ముఖ్యంగా అక్కగారికి మంచి ఆదరణ, ఆరోగ్యమును మీరు దయచేయండి. సంఘాన్ని బలపరచండి. సంఘంలోని ప్రతి కుటుంబాన్ని దీవించండి. ఉన్నతమైన చదువులు చదివి ఉద్యోగం కొరకు, వివాహం కొరకు ఎదురుస్తున్న బిడ్డలను దీవించండి. సండే స్కూల్ బృందాన్ని దీవించండి. సేవలో సహాయకులుగా ఉన్న ప్రతి వారిని దీవించండి. వేదాద్రి నుండి వచ్చిన సహోదరుని యొక్క సేవను కూడా మీరు పరిచర్యను ఫలింపచేయండి. దేవా మీకు స్తోత్రములు. జ్యోత్స్నమ్మ జీవితములో మీ గొప్ప కార్యాలు జరిగించమని యేసు ప్రభు నామములో ప్రార్థిస్తున్నాం తండ్రి, ఆమేన్.
అలా చేయలేము.
దేవునికి స్తోత్రం.